ప్రేమ ఆఫ్ ప్రేమస్వరూపు ఈ జగత్తునందు శోకము కాని క్లేశము కాని నొందని వాడు ఒక్కడే కూడా కనిపించడు ఇన్ దిస్ వరల్డ్ వీ డోంట్ కమ్ అక్రాస్ ఎనీ వన్ హూ హాజ్ నాట్ సఫర్డ్ మెసరీ అండ్ డిఫికల్టీస్ రాజు మొదలుకుని రైతు వరకు కూటి పేద మొదలు కొన్ని కోటి స్థాయి వరకు ఐదు విధములైనటువంటి క్లేశములను అనుభవిస్తున్నాడు రైట్ ఫ్రమ్ టాప్ ఆఫ్ ద కింగ్ డౌన్ టు ద లెవెల్ ఆఫ్ ఎ ఫామ్ బి దట్ ఎ ఎ ఆర్ దే పాస్ త్రూ ఫైవ్ టైప్స్ ఆఫ్ డిఫికల్టీస్ మొదటిది అవిద్యా క్లేశము ద ఫస్ట్ వన్ ఈజ్ ద డిఫికల్ట్ దాబ్లం ఆఫ్ అవిద్య ఆర్ ఇగ్నోరెన్స్ అనగా దేహాభిమానము చేత దేహ లక్ష్యము చేత ఆత్మవిశ్వాసాన్ని కోల్పోయి దేహమే సత్యనిత్యమని భావించి దేహంలో పోషించుకునే నిమిత్తమై అనేక విధములటువంటి అవస్థలకు గురి అవుతుంటాడు మానవుడు మ్యాన్ ఐడెంటిఫైస్ హిమ్ సెల్ఫ్ విత్ హిస్ బాడీ అండ్ కన్సిడెస్ బాడీ ఎయిమ్ అండ్ పర్పస్ ఆఫ్ లైఫ్ అండ్ ఈ లూజెస్ ద సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అండ్ స్ట్రగల్స్ హార్డ్ ఓన్లీ ఫర్ ద దెనెన్స్ అండ్ ద మెయింటెనెన్స్ ఆఫ్ ద బాడీ ఈనాడు చదివేటువంటి సర్వ విద్యలు కూడాను దేహం చేత పొందినటువంటివి కనుక ఇవన్నీ కూడాను అవిద్యలనియే చెప్పవచ్చు యాజ్ ది మోడర్న్ ఫార్మ్ ఆఫ్ ఎడ్యుకేషన్ దేహాభిమానం చేత దేహ పోషణ నిమిత్తమై దేహ సంబంధ నిమిత్తమై అనేక విధమైనటువంటి వాంచలను పెంచుకొని వాటిని విజయాన్ని సాధించుకునలేక అనేక విధమైనటువంటి యొక్క దుఃఖములు గురి అవుతున్నాడు బికాస్ ఆఫ్ ది బాడీ అటాచ్మెంట్ ఫర్ ద మెయింటెనెన్స్ ఆఫ్ బాడీ దెనెన్స్ అనేక సంబంధములు కావించుకొని దేహం చేత అనేక అవస్థలు గురి అవుతున్నాడు మానవుడు మ్యాన్ సఫర్స్ బికాస్ ఆఫ్మెంట్ కనుక మొదటి నుంచి కొంతవరకు తగ్గించుకోండి అంటాను భగవాన్ సమస్త దుఃఖములకు కూడా దేహమే మూలాధారం ఇన్స్ట్రుమెంట్ సమస్త ఆనందములకు కూడాను దేహమే మూల కారణం అండ్ అండ్ ద ద ద వెరీ బాడీ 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 కన్ఫర్స్ కానీ దేహాభిమానం ఉండాలి ఎక్స్టెంట్ ఈస్ దీని అన్నింటికంటే ఆత్మాభిమానం దేహాభిమానమును అనుభవించటము నథింగ్ ఇఫ్ ఆఫ్ ఆత్మాభిమానమును విస్మరించి దేహాభిమానములే లక్ష్యం అందించుకుని ఈ విధమైనటువంటి యొక్క క్లేశములకు గురి అవుతున్నాడు మానవుడు మ్యాన్ ఇస్ సఫరింగ్ బికాస్ ఈ హాస్ నాట్ బీన్ అటాచ్డ్ టు ది స్పిరిట్ బట్ ఈస్ క్యారీడ్ అవే బై ది ఫిజికల్ బాడీ అటాచ్మెంట్